కలికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటే మరదళ్లతో పొంగే హేమంత సిరు.
గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో.
మంచి మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు. న్యాయం మా శ్వాసని ధర్మం మా బాటని చెబుతాయి స్వాగతాలు.
హలో, మరి ఈరోజు సంక్రాంతి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని మన నడిగడ్డ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ జరుగుతుంది. పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మొదటి బహుమతిగా పదివేలు, రెండవ బహుమతి ఏడు వేలు, మూడవ బహుమతి ఐదు వేలుగా నడిగడ్డ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించబడింది. పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రోత్సాహక బహుమతి అందజేయబడింది.